నమస్తే, welcome to Idenijam TV. నేను మీ రమేష్ విద్య. ప్రస్తుతం ఎక్కడ చూసినా, ఏ పెట్రోల్ బంక్ చూసినా వాహనదారులతో నిండిపోయింది. దీనికి కారణం ఏంటంటే పెట్రోల్ బంకులలో పెట్రోల్ దొరకడం లేదు అనే వార్త వైరల్గా మారింది. అయితే ఈ పర్టికులర్ వార్త ఏ విధంగా వచ్చిందంటే, కేంద్రంలో చట్టాన్ని సవరించడం ద్వారా ఈ కారణం అని తెలుస్తుంది. అయితే ఆ చట్టం ఏంటంటే హిట్ అండ్ రన్ కేసులో 7 లక్షల రూపాయల జరిమానా, అలాగే 10 ఏళ్ల జైలు శిక్ష అని కొత్త చట్టానికి కఠిన నిబంధనలు ఏర్పరచడం ద్వారా దేశవ్యాప్తంగా కూడా ట్రక్కు డ్రైవర్లు, అలాగే ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్లు, వీళ్ళ యూనియన్ అంతా కలిసి ధర్నా మొదలుపెట్టారు. అయితే తాజాగా ఆ వార్త ఏంటంటే వాళ్ళు ఆ ధర్నాను కూడా ఉపసంహరించుకున్నారు. కాకపోతే ఎక్కడిదక్కడ బార్డర్లో నిన్నటి నుంచి ఆ ట్రక్ డ్రైవర్ల నిరసన ధర్నా చేయడం వల్ల ట్రక్లు అన్ని కూడా ఆగిపోయాయి. దానివల్ల పెట్రోల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, కొన్ని నిత్యావసరాల సరుకులకు సంబంధించి ప్రతి ఒక్క ట్రక్ కూడా ఎక్కడిదక్కడ హైవేలపై ఆగిపోయిన పరిస్థితి. అయితే ఆ ఎఫెక్ట్ మెయిన్గా పెట్రోల్ బంకులపై మనకు పెట్రోల్ బంక్ వద్ద మనకు కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ మన రోడ్ నెంబర్ 5 జూబ్లీహిల్స్ మెట్రో దగ్గర ఉన్న పెట్రోల్ బంక్ చూసుకుంటే మొత్తం పూర్తిగా వాహనాలతో నిండిపోయింది. అంటే పెట్రోల్ దొరకదు అనే వార్తతో ప్యానిక్ అయిన ప్రజలు ముందు జాగ్రత్తగా పెట్రోల్ కొట్టించుకుందామనే ఆతృతతో ప్రతి ఒక్కరు కూడా బంకుల వైపు తమ బండ్లను తిప్పారు. అయితే ఇక్కడ ఎక్కడైతే పెట్రోల్ బంక్ ముందు అక్కడ పూర్తిగా కూడా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక హైదరాబాద్లోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల్లో అలాగే దేశంలో కూడా చాలా ప్రాంతాల్లో కూడా ఈ పరిస్థితి నెలకొనింది. అయితే ఇక్కడ ప్రస్తుతం మనం ఇక్కడ ఈ road number 5 Jubilee Hills petrol bunk దగ్గర పరిస్థితి చూసుకుంటే మనకు కనబడుతుంది విజువల్స్ లో. అయితే ఇక్కడ మనం అసలు వాహనదారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎటువంటి, ఎప్పుడు తెలిసింది వార్త, ఎప్పుడు ఏంటి, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు? చూస్తే మొత్తం ఈ రోడ్ అంతా కూడా నియర్లీ అక్కడ ఒక 2-3 కిలోమీటర్ల వరకు కూడా జామ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ యాజమాన్యం కూడా పెట్రోల్ లేదు అని చెప్పడంతో వాహనదారులు పూర్తిగా అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మనం ఇక్కడ ఉన్న బైకర్స్ కావచ్చు, కార్ వాహనదారులను అందరినీ కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం.
పొద్దుగల దేవరకొండ కోర్టుకోవాలి మేము. దేవరకొండ మా నల్గొండ డిస్టిక్ కోర్టుకోవాలి. దాని గురించి హఠాత్తుగా బంద్ చేసిన అంటే ఏం కారణం ఏంది దేని గురించి, దాని గురించి అడుగుతున్నాను.
మామూలుగా ఈ ట్యాంకర్స్, వీళ్ళు పెట్రోల్ ట్యాంకర్స్ యూనియన్ ధర్నా చేస్తారంట, ఆ విషయం మీకు తెలియదా?
మాకు తెలియదు. హఠాత్ మా పొద్దుగాల లేచి కూలి పని చేసుకుంటాం మేము, దాని గురించి మాకు తెలియదు.
ఎంతసేపు అయింది మీరు వెయిట్ చేసి బట్టి?
నేను ఆ గంటన్నర నుంచి వెయిట్ చేస్తున్నా, బండి ఇక్కడనే పెట్టేస్తున్నారు.
ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, అవసరమా? గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటే ఒక 2 రోజులు ముందు చెప్పాలి. ఇట్లా సడన్గా చెప్తే ఎక్కడ వాళ్ళు మనుషులంతా పరేషాన్, అందరికీ పరేషాన్. ఇప్పుడు గంటలు గంటలు లైన్లో నిలబడ్డాం. జరా చూసి ఏమన్నా రేపు ఒక్కరోజు టైం అన్నా ఇవ్వమండి గవర్నమెంట్కి. చాలా
అంటే మామూలుగా మీకు పెట్రోల్ ఎందుకు బంద్ అనేది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఐడియా ఉందా?
ఏం లేదు సార్, అందరు చెప్పారు పెట్రోల్ పంప్లు 3 రోజులు బంద్ ఉంది, ఏదో స్ట్రైక్ నడుస్తుంది డ్రైవర్ల గురించి, ఆ లారీలో మొత్తం స్ట్రైక్ చేస్తున్నారు, పెట్రోల్ పంపులు అన్నీ బంద్ ఉన్నాయని చెప్పారు. ఆ దాని గురించి అంత జనాలు.
మీరు మీకు ఎప్పుడు తెలిసింది ఆ విషయం?
ఇప్పుడు ఒక 2 గంటల ముందే తెలిసింది అది, అందుకే వచ్చినాం పెట్రోల్ పంప్కి. 2 గంటల నుంచి లైన్లో నిలబడ్డాం.
మరి ఎట్లా ఇక్కడ జామ్ అయింది కదా మామూలు, ఇక్కడ మేనేజ్మెంట్ ఏమైనా అడగలేదా?
మేనేజ్మెంట్ ఏం అడుగుతాం, అందరు వస్తుంటారు, వాళ్ళ గిట సుధరాయించాలి కదా, వాళ్ళు గిట మనుషులే. ఒక్కరు 2 ఇద్దరు ముగ్గురు అంటే ఇంత జనాలు వస్తే వాళ్ళు గిట బాధనే కదా. ఓ లైన్గా వస్తేనన్నా ఏమన్నా ఉండదు, ఎట్లా అంటే అట్లా వస్తారు, పెట్రోల్ దొరకదేమో అని. గవర్నమెంట్కి ఏమైనా తీసుకొని ఏమన్నా చెప్పాలి, ఏదైనా డిక్లేర్ అన్నా చేయాలి. ఇది లేదు పెట్రోల్ పంప్ లం లేదు, కుల్లా ఉంది, రేపు గిట వేసుకోవచ్చు అంటే అందరు వెళ్ళిపోతారు. కరెక్టా?
వీళ్ళు ఏమంటున్నారు అంటే స్టాక్ అయిపోయింది అంటున్నారు. వీళ్ళు ఒకటే అంటున్నారు, స్టాక్ లేదు మా దగ్గర, మా దగ్గర స్టాక్ లేదు. ఎట్లా నా క్యూలో పెట్టి ఏంటి అంటే మా దగ్గర స్టాక్ లేదు భయ్, ఏనీకే ఏం లేదు, స్టాక్ లేదు, చూసుకోండి మీరు అంటున్నారు.
మీకు ఎప్పుడు తెలిసింది మామూలుగా?
ఇప్పుడే తెలిసింది, ఒక గంట అయింది, గంట సేపులో తెలిసింది ఇట్లా అయింది అని. మళ్ళీ వస్తే ఇంత క్యూ ఉంది, వీళ్ళకంటే బంద్ చేసుకున్నారు, లొల్లి చేసుకున్నారు. లొల్లి అంటే ఒక క్యూ సిస్టమ్ అన్న పెడితే
పెట్రోల్ డీజిల్ లేకుండా పరిస్థితి ఏంది ఇప్పుడు మాది? మేము ఆటోలు నడుపుకుంటాం, పరిస్థితి ఏంది మాది? ఇంటికి కూర్చోాలా, ఖాళీ కూర్చోాలా? ఏం చేయాలన్నా ఏంది
అంటే మీకు కూడా తెలియదా ఆటో డ్రైవర్ మామూలు
తెలియదు అన్న. వచ్చి 2 గంటలు వచ్చి ఇంట్లో వాడి క్యాన్లు పట్టుకొచ్చినాము, ఏం చేద్దాం ఇప్పుడు?
పొద్దున్నే వేసుకున్నాము, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, ఇట్లా బంద్ అవుతుంది ఇట్లా ఏమో వాళ్ళకి కూడా తెలియదు అంటున్నారు. వాళ్ళు కూడా మనకు కూడా తెలియదు, సడన్ అయిపోయింది ఇది అంటున్నారు. ఇది సడన్ వచ్చింది.
ఎంతసేపు అవుతుంది మీరు నిలబడి?
2 గంటలు అవుతుంది. ఆ క్యూ లైన్లో ఉన్నాయి బండ్లు, ఆటోలు.
గంట ముందే ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇది. ఆల్రెడీ అన్ని ఫుల్ అయిపోయి ఇక్కడ ఖాళీ ఉన్న కోసం ఇక్కడ పెట్రోలే లేదు. 1 అవర్ ముందు తెలిసింది. పొద్దున గ్యాస్ బుక్ చేస్తే లారీలు స్ట్రైక్ అన్నారు. సర్లే అనుకున్నాము. ఇది ఎవరి ప్రాబ్లం? ఇది ఇంతకు స్టేట్ గవర్నమెంట్ ప్రాబ్లమా, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లమా? ఇప్పుడు కొంచెమన్నా పెట్రోల్ లైన్ బై లైన్ పోయొచ్చు కదా. అక్కడ ఫుల్ లైన్ ఉంది, ఇక్కడ తక్కువ వీడికి ఇక్కడ పెట్రోల్ లేదు అంటున్నారు. అసలు యజమాని ఒక్కరు లేరు చూడండి, ఒక్కరు లేరు వాళ్ళు. ఎందరు ఎక్కడ ఉన్నారు వీళ్ళు? చెప్పాలా ఉందా లేదా చెప్తే ఇంత నిలబడం కదా. ఇక్కడ అరగంట అయింది ఇప్పుడు నిలబడి, ఏ స్పందన లేదు అసలు. ఏదైనా ఒకటి గట్టి వాళ్ళతో మాట్లాడండి, ఉందా లేదా చెప్పండి, పబ్లిక్ వెళ్ళిపోతాం కదా, వేదన పోసుకుంటాం. ఈడ అరగంట నిలబడి, ఆరు అరగంట నిలబడి, ఏ ఇంత తిప్పలు ఎందుకు మాకు?
ఫుల్ ట్యాంక్ చేయించ, బుల్లెట్కి ఫుల్ ట్యాంక్ చేపిద్దామని 900 కొట్టించాను. పేమెంట్ అయింది, పెట్రోల్ అయిపోయిందన్న బండి ఆడే పెట్టాను. ఏం చేయాలి అర్థం కావట్లా.
కొద్దిగానైనా పోసిందా లేకపోతే అసలు పేమెంట్ తీసుకున్నాక?
ఏం పోయలేదు, బండి ఆడే ఉంది. సాయంత్రం రా అంటున్నాడు.
మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
నేను ఒక హాఫ్ అన్ అవర్.
అదే మరి పెట్రోల్ మామూలుగా వాటర్ బబుల్తో వచ్చి ఏది ట్రక్కా లేకపోతే ఏదైనా కారా?
కారు తెచ్చాను, ఇక్కడ జామ్ ఉంది అనేసి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర పక్కన బాటిల్ అడుక్కుని వచ్చాను. మళ్ళీ అక్కడ జామ్ ఉంది కదా మొత్తం, అక్కడ నుండి లాస్ట్ వరకు జామ్ ఉంది, ఒక 1 కిలోమీటర్ వరకు.
కార్ అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వచ్చారా?
అవునవును.
మరి మామూలుగా మీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలిసింది అంటే ఇట్లా పెట్రోల్ బంక్?
నాకు రీసెంట్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయింది తెలిసి, ఎక్కువ తెలియదు అసలు. ఇట్లా బంద్ అవుతా అని కూడా నేను అసలు అనుకోలేదు.
ఓకే, అంటే ప్రజెంట్ కారులో ఫ్యూయల్ లేదా అట్లా?
ఫ్యూల్ అస్సలు లేదండి, లేదు అసలు. తెలిస్తే మాత్రం ఫస్టే కొట్టేసుకుంటుండే.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
లేదు, అస్సలు లేదు.
పొద్దుగాల నుంచి తిరుగుతున్నాం మేము డబ్బాలు పట్టుకొని. ఎంతగానో తిరుగుతాం. పొద్దుగాల నుంచి బండ్లు ఆగి ఉన్నాయి రోడ్డు మీద, ఎక్కడ బండ్లు తిరగడం కష్టమైపోయింది.
ఎన్ని లీటర్లు కోసం వచ్చినావు నువ్వు? ఎన్ని లీటర్ల పెట్రోల్ కోసం?
నాకు 5 లీటర్ పెట్రోల్ డీజిల్ కావాలి.
పెట్రోలా డీజిలా? ఏది ఏ బండి?
ప్యాగో బండి. ఏడ పొద్దుగాల నుంచి బండి రోడ్డు మీద ఆగింది. ఏం చేయాలి మేము? ఆ పరిస్థితి ఏంది?
వాళ్ళు తెలియదా పొద్దున్న నుంచి మామూలుగా ఇది?
ఎక్కడ కదలలేదు బండి. ఆ లోడ్ వేసుకొని అక్కడనే రోడ్డు మీదనే ఆగి ఉన్నది. మరి ఎట్లా చేయాలి మేము? ఎట్లా బతకాలి?
మీరు మామూలుగా ఏం పని చేస్తుంటారు? అంటే driving, Auto driver.
Auto driver. అన్ని
ఎట్లా ఇబ్బంది ఉంది? ఆటో డ్రైవర్ అంటున్నావు కదా, మామూలు ఎట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు నీకు?
మాకు పరిస్థితి నాకు కరెక్ట్ గిరాకీ నడిస్తే మేము పొట్ట నిక్కితే కదా మాకు కడుపుకి వచ్చేది. పొట్ట లేదు, గిరాకీ నడిస్తేనే కదా మాకు పొట్టకు వచ్చేది. గిరాకీ నడుస్తలేదు. ఆ బండి పెట్రోల్ ఆగిపోయింది, బండి రోడ్డు మీద ఉంది. ఎట్లా పోతాం మేము?
నార్మల్గా నీకు రోజు ఎంత ఖర్చు అవుతుంది? రోజు ఎంత ఖర్చు అవుతుంది పెట్రోల్?
రోజు 150 200 ఖర్చు వస్తుంది. బండికో 200 ఖర్చు వస్తుంది అన్న. మాకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి?
మేము ఆటోలు మామూలుగా ఆటో తోలుకుంటే బతికేటోళ్ళం. అట్లా బస్సులు ఫ్రీ పెట్టి అట్లా లాసులు ఉన్నాం. 300 రూపాయలు ఆటో కిరాయి ఇవ్వాలి. మా పిల్లలు మేము ఎట్లా బతకాలి? అది లేదు. ఇట్లా అని చెప్పి ఇంటిమేషన్ లేకుండా బంకులు బంద్ చేస్తే మేము ఎట్లా? కనీసానికి వాళ్ళని అడిగినా కూడా మాకు కూడా తెలియదు కదా అంటారు. ఇప్పుడు మా పరిస్థితులు ఏంది? కనీసానికి 2.5 గంటలు అవుతుంది నిలబడబట్టిడా. ఇప్పుడు ఏం చేయాలి మేము? అడిగితే డ్రై అయిపోయింది అంటారు వాళ్ళు. ఇట్లా అంతా ఇట్లా చేస్తే ఎట్లా ఈ గవర్నమెంట్? వాళ్ళు ఏదో సమ్మె చేస్తే దాన్ని ఇది ఇంతవరకు తెచ్చుకోవద్దు కదా. మా ఇప్పుడు రేపు పొద్దున్న నుంచి మా పరిస్థితులు ఏంది? ఇప్పుడు డీజిల్ లేకపోతే ఆటో ఎట్లా నడపాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఏ పోవాలి? ఏ పోవాలి?
బస్సులో ఉండేటోళ్ళ మేము ఆటో ఏదో దోలుకొని బతికేటోళ్ళకు మాకు ఇట్లా ఇబ్బంది పెడితే రేపటి ఇంకా మా పిక్చర్ ఇంకా మా పిల్లల భవిష్యత్తు ఎట్లా చూస్తాం? ఇది కరెక్ట్ ఈ ప్రభుత్వంకి జర కరెక్ట్ ఇది ఉంటే, అదే రేవంత్ రెడ్డి కరెక్ట్ ఉంటే మాకు కూడా మంచిగా ఉంటుంది అన్న. చెప్పండి రేవంత్ రెడ్డి కూడా చెప్పండి మీరు.
పెట్రోల్ రాను కూడా రావట్లేదు. 2 గంటల నుంచి సోషల్ సర్వీసింగ్ చేస్తున్నా, నేను తినను కూడా తినలే. పలానా అన్ని బండ్లను కొట్టిస్తున్నా కానీ కొట్లాట పెడుతున్నారు. వీళ్ళ దగ్గర కరెక్ట్ స్టాఫ్ లేదు, స్టాఫ్ పట్టించుకోవట్లేరు. బాటిల్లో కొడుతూనే ఉన్నారు. అసలు నార్మల్గా అయితే బండ్లలో కొడతలేరు, అంతా బాటిల్లోనే కొడుతున్నారు, రుబాబ్ చేస్తున్నారు.
भाई ऐसा कुछ भी नहीं है। एक घंटा पहले आके मैं डला के गया पेट्रोल, अच्छा खासा मिल रहा था। अब पब्लिक को रश हो गया यहाँ पर। एक घंटा पहले मैं 10 लीटर डला के गया, कुछ प्रॉब्लम नहीं है यहाँ पर। मैं बोल रहा हूँ ना, खाली रश बना रहे सो है। अभी ऑफिशियल न्यूज़ कुछ भी नहीं आया सो है। ठीक है, thank you so much.
లేదే కొట్లాట పెట్టుకుంటారు అందరూ. 2 గంటల నుంచి సోషల్ సర్వీసింగ్ చేస్తున్నానా, కావాలంటే ప్యాంటు చూడండి, చెమటలు చూడర్రి. నేను 2 గంటలు నేనేం పెట్రోల్ కొట్టేలే, ఏం కొట్టేలే, ఏంటంటే సోషల్ సర్వీసింగ్ చేస్తే నువ్వు ఎవరురా అని చెప్పి నాకే రూపాయలు ఇస్తుర్రు. నేను ఏదో సర్వీసింగ్ చేయడానికి వచ్చిన వీళ్ళందరికీ సోషల్ సర్వీసింగ్ చేయడానికి వస్తే నాకే నా మీదకే కొడుతున్నారు అందరూ. పెట్రోల్ బంక్ వాళ్ళే మేనేజర్ కరెక్ట్ స్టాఫ్ పట్టించుకోవట్లేరు.
మంచి చేస్తే ఎట్లా అవుతుంది స్వామి?
బాటిల్లో ఆవు మళ్ళీ ఆవు భయ్ క్యా కरेंगे బాటిల్ में नहीं डालना, उनके लाइन से रहता होता लाइन में तो.
మంచి చేస్తే ఎట్లా అవుతుంది? अच्छा करेगा होता क्या है मालूम है? हिंदी में कहावत है, नेकी कर दरिया में डाल। इसकी बोलते हैं देखो,
స్వామిలు కూడా నిల్చుంటారు అట్లనే ఎండలో.
దీనికి అంటే సార్ ఎంత మంచి చేసినా సరే గట్లనే అవుతుంది. జనాలు మొత్తం కొట్టుకుంటున్నారు ఇట్లా లైన్ లైన్ రాలే స్వామి అని వస్తలేదు స్వామి అది ఇట్లా. ఇన్ఛార్జా ఏమన్నా తెలియదు సార్, మేనేజర్ ఉంటారు.
ఇన్ఛార్జ్ అదిగో దాంట్లో కూర్చుంటాడు.
చెప్పండి, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఇది చాలా ఘోరమైన రోజు. ఇట్లాంటి పరిస్థితి దాదాపు 20 సంవత్సరాల నుంచి మేము చూడలేదు. మేము అనుకోకుండా ఆఫీస్ నుంచి ఇంటికి పోతామంటే బండిలో పెట్రోల్ అయిపోయింది. మేము వచ్చి దాదాపు గంట నుంచి ఇక్కడ బాటిల్ పట్టుకొని ఉన్నాము. కనీసం చూసారా ఈ జనాలను చూసారా? ఈసారి దయచేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చిన రోడ్డు మీద కీడ్చి లారీ డ్రైవర్లు అందరూ కొట్టాలని కోరుకుంటున్నాము. అలాగే చూడండి ఎంతమంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, దాదాపు హైదరాబాదు మొత్తం ఎన్ని డిస్టిక్స్ ఉన్నాయో అన్ని డిస్టిక్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ చట్టాన్ని ఎవరైతే తీసుకొచ్చారో ముందుగా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి పరిష్కరించిన తర్వాతనే ఈ చట్టాన్ని అమలు చేసుకోవాలా. ఏదో ఆడ పార్లమెంట్లో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఏదో రాసేసుకున్న తర్వాత విధం కాదు. ఇది చాలా ఘోరమైన రోజు. దయచేసి ముందున్న గవర్నమెంట్కి చక్కగైన బుద్ధి చెప్తాం. ఇది మాత్రం ఖచ్చితంగా.
మామూలుగా మీకు ఎప్పుడు తెలిసిందంటే పెట్రోల్ దొరకడం లేదు అనే వార్త?
మాకు కేవలం 10 నిమిషాల ముందే ఇక్కడికి వచ్చాము. అప్పుడే ఇక్కడ చాలా గొడవ అవుతుంది. ఈ గొడవలో మేము కూడా బాటిల్ పట్టుకొని వచ్చాము. అట్లనే చాలా మంది ఇబ్బంది పడ్డారు పాపం. ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్న వాళ్ళు, కొద్దిగా అర్జెన్సీ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇట్లాంటి చట్టము ఏదైనా తయారు చేసే ముందు దయచేసి ముందు ఒక ప్రజలకు అవగాహన తీసుకురావాలా. అప్పుడే అది చట్టసభలో పెట్టి ముందుకు తీసుకుపోయి దాన్ని అమలు చేయాలి. అంతేగాని ఎప్పుడంటే అప్పుడు పెట్టి ఇట్లా ప్రజలు ఇబ్బంది చేయడం ఇది చాలా ఘోరం. ఇది చూస్తే నాకు రెండో శ్రీలంక గుర్తొస్తుంది. ఇంతకుముందు శ్రీలంకలో కూడా ఇట్లనే పెట్రోల్ దొరకగా చాలామంది జనాలు ఇబ్బంది పడ్డారు. దయచేసి ప్రజలంతా గమనించాలా. మీ ప్రజలందరికీ ఒకటే ఒక పవర్ ఉంది, ఓటుతో చేంజ్ చేయండి. ఎవరైతే కారణం ఉండాలో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాం.
రైట్. మీరు ఇక్కడ చూసుకుంటే చాలా వరకు కూడా వాహనాలు అన్నీ కూడా జామ్ అయిన పరిస్థితి, ఒక 2-3 కిలోమీటర్ల వరకు కూడా బార్లు తిరిగిన పరిస్థితి. అయితే ఇక్కడ యాజమాన్యం ఏమంటుంది, మళ్ళీ ఇక్కడ ఉన్న బైకర్స్ కావచ్చు, కార్లు తీసుకొని వచ్చిన వాళ్ళు కావచ్చు, ఊర్లకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎవరిని పలకరించినా కూడా మాకు ఈ ప్రాబ్లం ఉంది, మాకు తెలియదు, ఒక 10 నిమిషాల ముందు తెలుసు, ఒక గంట ముందు తెలుసు, ఇలా ఒక సడన్ నిర్ణయం తీసుకొని ఒకవేళ పెట్రోల్ బంకులలో బంద్ చేస్తే మేము ఎలా ఊరికి వెళ్ళాలి, ఎలా ఆఫీస్లో నుంచి ఇంటికి వెళ్ళాలనే మాటలు వినిపిస్తున్నాయి. ఇంకా మరిన్ని కాస్త ఇక్కడున్న పెట్రోల్ బంక్ యాజమాన్యం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ట్రాన్స్పోర్ట్ స్ట్రైక్ ఉంది, దానివల్ల పెట్రోల్ దొరకదనేసి ఒకేసారి జనాలంతా కొద్దిగా ఆగమైపోతున్నారు అంతే. మస్తు మా దగ్గర స్టాక్ ఉంది కానీ కంట్రోల్ అవ్వట్లేదు. దానివల్ల మేము ఇప్పుడైతే బంద్ చేసినాము, డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసినాము, పోలీసులు వచ్చినాక ఆన్ చేస్తాం.
అంటే మామూలుగా వాళ్ళు ఏమంటారు అంటే సిబ్బంది వీళ్ళు లేరు, పట్టించుకుంటలేరు, ఓన్లీ బాటిళ్ళలో పోస్తారు, బైకర్స్కి లేకపోతే వెహికల్స్లో పోస్తలేరు అని అంటున్నారు.
అదే మీరు కెమెరా ఆడ పెడితే మీకు కూడా అర్థమవుతుంది ఎవరు సిబ్బంది ఎవరు లేరు, ఎవరైనా కంట్రోల్ అవుతున్నారు. మీరు ఎంతసేపు ఉన్నారు కదా, కంట్రోల్ సిబ్బంది లేకపోతే పంపు ఒకరు ఉన్నారు, మేము ఒక ముగ్గురు ఉన్నాం, 9 మంది ఉన్నాము 6 పంపులకి.
మామూలుగా ఈ ట్యాంకర్ స్ట్రైక్ అని మామూలుగా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది?
నైట్ వచ్చింది మాకు, నైట్ నిన్న వచ్చింది లోడ్.
మీకు నైట్ వచ్చింది.
ఈరోజు మొత్తం క్లోజ్ ఉంది, డిపో మొత్తం క్లోజ్ ఉంది. ఇప్పుడు ఈరోజు మాత్రం ఇక్కడ డెలివరీ, ట్యాంకర్ డెలివరీ లేవు. ఈ రోజు ఉన్న వరకు మేము అమ్మడానికే రన్ చేస్తున్నాము, కానీ అట్లా ఆగం చేసి మొత్తం డబ్బులు లేకుండా పోతున్నారు అబ్బాయిలకి. మా దగ్గర ఇంకా 16,000 లీటర్లు పెట్రోల్ ఉంది, రేపటి వరకు రన్ అవుతుంది. కానీ డిస్టర్బ్ చేస్తారు అందరినీ, మా స్టాఫ్ని. మేమేం చేస్తాం చెప్పండి? వాళ్ళకి ఇచ్చే 12-15 వేల శాలరీలో మొత్తం ఇప్పుడే పోతాయి ఈరోజు. అందుకని మా ఓనర్ చెప్పాము, పోలీస్ వాళ్ళు కూడా కాల్ చేసినా బంద్ చేయమని చెప్పారు. వాళ్ళు వచ్చిన తర్వాత సెక్యూరిటీ ఇచ్చినాక మేము ఆన్ చేస్తాం.
ఇక్కడ పెట్రోల్ బంక్ లోపల చూస్తే కనుక ఇక్కడ మేనేజ్మెంట్ సిబ్బంది కూడా లేరు. అంటే ఎక్కువ క్రౌడ్ వచ్చింది, మేమేమి చేయలేకపోతున్నామనే మాటలు వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మనకు ఒక వాహనదారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తారు, ఎప్పుడు తెలిసింది. మీ పేరండి?
నా పేరు జ్ఞానేశ్వర్ అండి. గంటన్నర అయింది సార్. అసలు యాజమాన్యం అసలు కొద్ది కూడా రెస్పాన్స్ తీసుకొని వాళ్ళ ప్రొడక్షన్ కోసం పోలీసు వాళ్ళకి పిలవలేదు, ఇంకా ఏం చేయలేదు. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. 1.5 అవర్ నుంచి మేము ఇక్కడ నిలబడినాము. అసలు పెట్రోలే పోస్తలేరు. ఇప్పుడు పెట్రోల్ లేదని వెళ్ళిపోయారు. మళ్ళీ ఎప్పుడు వస్తారు, పెట్రోల్ ఉందా లేదా అది కూడా చెప్తలేరు. ఇక ఇది మన పోలీసు వాళ్ళు తొందరగా వచ్చి పబ్లిక్కి కంట్రోల్ చేసి తొందర తొందరగా పోయాలని మా వినతి.
అంటే ఇది పరిస్థితి. అంటే పెట్రోల్ ఉందా లేదో ఒక క్లారిటీ ఇస్తే తాము పని తాము చూసుకుంటాము, లేదా ఒక పోలీస్ వ్యవస్థను పిలిచి కంట్రోల్ చేస్తూ జనాల్ని కంట్రోల్ చేస్తూ పెట్రోల్ అన్నా పోస్తే ఏదో ఒక విషయం చెప్తే మేము మా పనులు మేము చూసుకుంటాం కదా అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకా కూడా ఎందుకంటే దాదాపు 2 గంటల పైన నుంచే ప్రతి ఒక్కరు కూడా యావరేజ్గా ఒక 2 గంటల పైన నుంచి వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.